Praise the Lord, hallelujah. ఆత్మీయుల కోసం కొన్ని ఆత్మీయ మాటలు అందించాలని ఆశపడుతూ ఉన్నాను. భయంకరమైనటువంటి అంత్య దినాల్లో మనం ఉన్నాం. ఈ అంత్య దినాలు మోసకరమైనవి, అపాయకరమైనటువంటి దినాలుగా మనం చూస్తూ ఉన్నాం. బైబిల్లో మోసాలు అనేక రకంగా మనం చూస్తూ ఉన్నాం. కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుంటే, మనుషులు నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులను నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. అంటే మేలు అనేటటువంటి మాట చెప్పే విషయంలో మనుషుల కంటే దేవుడే మేలు ఎక్కువ చేస్తాడని. అంటే ఎందుకని మనుషులు కొన్నిసార్లు మనల్ని మోసం చేస్తారు కాబట్టి, కొన్నిసార్లు మన కీడుని చూస్తారు కాబట్టి మనుషుల కంటే దేవుణ్ణి ఆశ్రయించుట మేలు అని. అంటే మనుషులు మనం చూస్తాం, చాలామంది మోసం చేసేవాళ్ళు, చాలామంది నమ్మకంగా మనతో ఉండి మనలను మరి మోసంలోకి అమ్ముకోవాలి అన్నట్లుగా. అంటే ఎందుకు ఆ మాట అంటున్నానంటే, ఇస్కరియోతు యూదా యేసు ప్రభువుని అమ్ముకున్న అనుభవాలు మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా యోసేపు తన అన్నలు అమ్ముకున్న అనుభవాలు చూస్తున్నాం. అంటే వీళ్ళు దగ్గర ఆత్మీయులే, కలిసి తిరిగిన వాళ్ళే, కలిసి ఉన్నవాళ్లే, కలిసి నడిచిన వాళ్ళే. కానీ యోసేపుకి అన్నలు శత్రువులుగా అయిపోయి, యేసు ప్రభు వారికి శిష్యుడు మరి శత్రువుగా అయిపోయి అమ్ముకున్న అనుభవాలు చూస్తున్నాం. అందుకనే ఈ దినాలలో చాలా భయంకరమైనటువంటి కీడులు మన సొంత వారి ద్వారా జరగవచ్చేమో అలా ఉండి, ప్రవీణ్ పగడాల గారి విషయంలో మరి నమ్మిన వాళ్లే మోసం చేస్తున్నారు అన్నట్టుగా కొన్ని వార్తలు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్లో మరొక మాట కూడా ఉంది. కవిగిట్టినున్న భార్యను కూడా నమ్మేటటువంటి రోజులు ముందు రోజులు, నమ్మనటువంటి రోజులు, అలాంటి భయంకరమైనటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మన విశ్వాసాన్ని కాపాడుకుంటూ, మన ఆత్మీయ జీవితాన్ని కాపాడుకుంటూ, ఎవరు ఉన్నా ఎవరు పోయినా, ఎవరు అమ్ముకున్నా, ఎవరు మనకి మరి మోసం చేసినా, మన విశ్వాసం, మన ఆత్మీయ జీవితం, మన దర్శనం ప్రభుతో. అబ్రాహం అన్న ఈ సంవత్సరం పాడిన ఒక కొత్త పాట ఒకటి గుర్తు చేస్తూ ఉన్నా. ఏంటంటే, పరిశుద్ధుడా సారథివై నడిపించు సియోనికి, నా యాత్రలో నేను దాటిన ప్రతి మలుపు నీ చిత్తమే. యాత్రలో మలుపులు అనేక రకాలుగా ఉంటాయి.
మంచి ఉండొచ్చు, కీడు ఉండొచ్చు, మేలుండొచ్చు, నష్టం ఉండొచ్చు. మలుపులు ఎన్ని రకాలుగా అది నీ చిత్తమే. కాబట్టి నీ చిత్తములో నా విశ్వాసం నీపై నుంచి విజయమునే చాటుతున్నాను. నా ప్రతి క్షణము ఈ భావనతో గురి యొద్దకే పరిగెత్తుతున్నా. నా ప్రతి క్షణము ఈ భావనతో, ఏ భావన? విశ్వాసం నీపై ఉంచి విజయంతో ప్రతి మలుపు నీ చిత్తమే, ప్రతి మలుపు నీ చిత్తమే అని చెప్పేసి చక్కని పాటను మరి రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. Praise the lord, హల్లెలూయా. పరిశుద్ధుడా సారథివై నడిపించు సీయోనుకే, నా యాత్రలో నే దాటినా ప్రతి మలుపు నీ చిత్తమే. నా విశ్వాసము నీపై ఉంచి విజయమునే చాటనా. నా విశ్వాసము నీపై ఉంచి విజయమునే చాటనా. నా ప్రతి క్షణము ఈ భావనతో గురి యొద్దకే సాగేదా. నా ప్రతి క్షణము ఈ భావనతో గురి యొద్దకే సాగేదా. యేసయ్యా, యేసయ్యా, నీ కృపా చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా. ఆమేన్, హల్లెలూయా, ప్రైజ్ the lord. విశ్వాసంతో విజయోత్సవంతో ముందుకు సాగేటటువంటి అనుభవం. ఎన్నో మలుపులు రావచ్చు, ఎంతోమంది ఎదురవుతారు, ఎంతోమంది మన దగ్గర ఉండొచ్చు, మనల్ని నమ్మించి మోసం చేయొచ్చు, ఎన్నో ఎదురవుతూ ఉండొచ్చు. కానీ ప్రతి మలుపు దేవుని చిత్తంగా మన దర్శనాన్ని కలిగి ముందుకెళ్తే అది విజయంగా ఉంటుంది. విజయం అనేదానికి ఒక మాట చెప్తా చూడండి. ఇజ్రాయెల్ ప్రజలు యెరికో దగ్గరకు వస్తే యెరికో గోడలో 7 రోజులు వాళ్ళు, 7వ రోజు 7 సార్లు వాళ్ళు దాని చుట్టూ స్తుతి చేసి, స్తుతి ద్వారా గోడలను కూల్చి, యెరికో గోడలను కూల్చి, ఆ అడ్డుగా ఉన్నటువంటి ఏవైతే ఉందో ఆ కాళ్ళ కింద తొక్కుకుంటూ విజయోత్సవంతో వాళ్ళు ముందుకెళ్ళారు. నా ప్రియ దేవుని బిడ్డ, ఈ ఆత్మీయ యాత్రలో ఎన్నో మలుపులు ఎన్నో ఎదురవుతూ ఉండొచ్చు. అడ్డుగా ఉన్న ప్రతిదీ ఏమండి తొక్కుకుంటూ విజయోత్సవంతో ముందుకు సాగిపోదుం గాక. ఈ ఆత్మీయ జీవితంలో గెలుపు విజయాన్ని నీకు నాకు ప్రభు దయచేయను గాక. ఆమేన్.